ఒక్క విషయం చెప్పాలంటే నువ్వు ఆయన మీద చేయాలంటే ముందు ఆడ ప్రజల మీద ఆడ వాళ్ళ మీద చేస్తే నువ్వు అంత దూరం వెళ్తావు.
ద-
ఎంతవరకు ఫోన్లలో వాటిలలో వాడటం కదా, డైరెక్ట్ గా వచ్చి మాట్లాడాలా. నువ్వు కరెక్ట్ గా ఇప్పుడు నువ్వు లైవ్లు పెట్టి ఆడల ముందు కూర్చొని మాట్లాడితే నా ఇష్టం బట్టలను ఒక్కొక్కరు చెప్పులు ఆపుతాయి, ఇంకా పైకి చెప్పులే.
అంటే ఎంత నీచంగా మాట్లాడే వ్యక్తికి ఎలాంటి శిక్ష అనేది పడాలంటారు మరి?
ఎవరికి?
నా అన్వేషణ.
అన్వేషక ఆడిని ఇంకా దేవుడే కాపాడాల, దేవుడే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవడు ఆడ పోలేడు, వాడు ఇక్కడ రాలేడు, మనం ఏమి చేయలేము.
ఏదైనా
ఫోన్లలో మాట్లాడుకోవడం, మెసేజ్లు పెట్టడం, వాడిని బుద్ధి లేకుండా ఫాలో అవ్వడం తప్ప మనం చేసే ప్రజలు ఏమీ లేదు.
అసలు దేవుళ్ళని రేప్ చేస్తున్న రేప్ చేసినారని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద నువ్వేమో
అదే వాడికి ఇంక మామూలు ఇంకా ఇప్పుడు అన్ని సార్లు మనమే గెలుస్తాం అనుకోకూడదు కదా అన్న. దేవుడు అనేవాడు చూస్తాడు కాబట్టి కంపల్సరీ ఆయనకి జరుగుతుంది. వాడి లైకుల కోసం, వాడి వీళ్ళ కోసం, వాడి వ్యూస్ కోసం చెప్పాడు అనుకో, వాడి ఏ వేదిలో ఉన్నాడు, ఎంత కకృతి కాండంలో ఉన్నాడో మనం చూసుకోండి.
సీతను కూడా ద్రౌపదిని సీ- సీతని రేప్ చేసినారు అది అని చెప్పి చెప్తా ఉన్నాడు.
అదే కదా, వాడికి ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి మమ్మీ డాడీ ఫాదర్స్ సిస్టర్స్ అందరూ ఉన్నారు.
ఉమ్, ఉమ్.
వాడికి ఆ యాంగిల్ లో మాట్లాడంటే వాడికి తెలియదు.
అసలు కొంతమంది దీని మీద ఏంటంటే ఆ, ఒ- ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందిస్తున్నారు. అంటే ఒక్కొక్కరు వేసుకోవచ్చు, బట్టలు వేసుకోవచ్చు, ఒక్కొక్కరేమో గుడ్డలు ఇప్పేయండి, ఆ, తర్వాత వచ్చేసి ఒక్కొక్కరేమో వేసుకోవడం తప్పు, ఇలా రకరకాలు స్పందిస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి అసలు దాని మీద?
ఆ ఒక విషయం చెప్పాలంటే మొన్న ఏదో అన్నారు కదా, కొంతమంది ఎవరో చెప్పారు, ఒక ఆడపిల్ల రూట్ తప్పుతుందంటే తల్లిదండ్రులు అన్నారు.
ఉమ్, ఉమ్,
తల్లిదండ్రులు అసలు ఎటువంటి తప్పు లేదు. నేను చెప్తున్నా ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక్క ఆడదాని అమ్మితే మగవాడు అమ్మితే ఎన్నిసార్లు కాపలా కత్తారన్న.
ఉమ్,
ఇరవై నాలుగు గంటలు నీ కూతురు అమ్మితే నీ కొడుకు అమ్మితే ఉండాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి? ఇప్పుడు నువ్వు ప్రధాని కాలేజ్కి వెళ్తున్నావు, నువ్వు కాలేజ్కి వెళ్తున్నావు గ్యారెంటీ ఏమైనా ఉందా?
ఉమ్, ఉమ్,
కాలేజ్కి వెళ్ళవు, బయట దాంట్లో పార్కులు అమ్మితే అమ్మాయిలు అమ్మితే తిరుగుతావు.
ఉమ్,
ఈ పేరెంట్స్ తప్పే ఉందండి. ఇప్పుడు వాడు వేసుకురామంటాడు, ఇది వేసిపోతుంది, నాలుగు వందల ఐదు బట్టలు కొంటది, పబ్బులు అమ్మితే పార్కులు అమ్మితే తిరుగుతుంటారు. పేరెంట్స్ తప్పేలా వస్తుంది? వాళ్ళ ఇండస్ట్రీ ఏమంటే నువ్వు నా లేకపోయినా పర్లేదు, నా బ్రీడ్ ఉంటే చాలని చెప్పి చాలా మంది డిసిషన్ తీసుకుని చాలా మంది ఉన్నారు.
ఉమ్,
దయచేసి ఇలాంటి విషయాలలో పేరెంట్స్ మాత్రం లాగొద్దు.
ఉమ్.
ఏమన్నా ఉంటే వాళ్ళు సంపండి తప్ప దయచేసి పేరెంట్స్ మాత్రం లాగొద్దు. శివాజీ గారు కూడా తప్పేం లేదు, నేను చెప్తున్నాగా. వాళ్ళు వాళ్ళు అనసూయ లాంటి వాళ్ళు చాలా మంది వంద మంది వచ్చినా సరే శివాజీ గారిని ఏం చేయలేరు.
చాలా మంది ఏంటంటే ఇంటెన్షన్ ఆయనకుందేమో చ- అందుకే ఆ మాట అంటున్నాడు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
ఏమిటి
అంటే లైక్ ఆ ఉద్దేశంతో చూస్తున్నాడేమో అని చెప్పి చూ- చాలా మంది అంటున్నారు. దాని గురించి మీరు అంటారు?
ఒక విషయం చెప్పాలంటే ఆ విద్వేషంతో చూసేవాడు చెప్పడం చేసి చూపిస్తాడన్నా.
ఉమ్, ఉమ్,
ఒక విషయం చెప్పాలంటే ఇలా ఉండమ్మా అలా ఉండమ్మా అని సీక్రెట్ గా చేసేవాడు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్,
వాడెవడో బయట పడ్డావు. ఆయన ఏంటంటే అందరిని చూసి ఎవరు ఎలా చెడిపోతున్నారు, ఎవరు ఎలా ఉన్నారని చెప్పి పలానా పేర్లు చెప్పుకున్నారు, డైరెక్ట్ గా చెప్పి ఇండైరెక్ట్ గా చెప్పాడు, అమ్మా ఇలా ఉండండి అమ్మా ఇలా ఉండండి అమ్మా అని.
ఉమ్,
దాన్ని కూడా మీరు తప్ప అనుకుంటే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేరు.
ఉమ్,
దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఆ హీరోయిన్ కానీ ఏదన్నా ఒక సిచ్యువేషన్ ఇలాంటి జరిగితే పక్కా శివాజీ గారు గుర్తుకొస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
నువ్వు వేసుకెళ్ళొద్దమ్మా పబ్లిక్ లో ఇలా జరుగుతమ్మా అన్నప్పుడు వంద ఒక్క అమ్మాయి ముందు పది కుక్కలు ఉంటాయి పక్కా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే పక్కా శివాజీ గారు చెప్పింది రైట్ అంటారు ఆల్మోస్ట్.
ఉమ్. అయితే అయితే అనసూయ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఏంటంటే సినీ క్రిటిక్స్ చాలా మంది ఏమంటున్నారంటే వాళ్ళ డ్రెస్ వాళ్ళ హక్కు, మీరు ఎవరు చెప్పడానికి?
అన్న ఒక విషయం చెప్పాలంటే మొన్న మాల్లో జరిగిన సిచ్యువేషన్, సపోజ్ ఆ హీరోయిన్ ఏదైనా సంథింగ్ ఏదైనా జరిగింది అనుకో, అప్పుడు ఎవరు మాట్లాడతారు?
ఉమ్, ఉమ్, నాకు కొంచెం కిందకి ఉమ్, ఉమ్,
ఎవడైనా మాట్లాడతాడా? ఎవడు మాట్లాడడు. అసలు ఎందుకు వెళ్ళాలా, ఆ డ్రెస్ ఎందుకు వేసుకోవాలా, అసలు ఎందుకు ఉండాలా, సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, లూలు మాల్ ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పి మళ్ళీ రివర్స్ ఆ మీదే చేస్తారు కామెంట్స్.
మహేష్ కొంచెం కిందకి మైక్. ఉమ్, ఉమ్, ఉమ్.
అది దయచేసి ఏదన్నా నాకు తిట్టి ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగితేనే శివాజీ గురించి వాల్యూ తెలుస్తుంది పక్క.